హాయ్ అందరికీ. మనం ఈరోజు ఈ వీడియోలో అందరికి ఉన్నటువంటి ఒక క్వశ్చన్ అండ్ డౌట్ కూడా ఏంటంటే, అన్న రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా లేకుంటే నెక్స్ట్ ఏదైనా నోటిఫికేషన్ ప్రిపేర్ అంటే చదువుకోవాలా, అందరికి ఉన్నటువంటి ఒక డౌట్. అంటే డౌట్ మేము కూడా ఫేస్ చేసినాం ఒకనొక టైంలో. సో దాని గురించి నేను ఒకసారి డీటెయిల్గా వీడియోలో చెప్తాం అనుకుంటున్నాను. అందరు ఎట్లా అంటే ఇప్పుడు కన్ఫ్యూజన్లు ఉన్నారు. కన్ఫ్యూజన్లు ఉన్న వాళ్ళంతా ఒకసారి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అంటే మీకు ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నా చూస్తే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రీవియస్ వీడియోలో నేను చెప్పిన ఒక మాట ఏంటంటే, ప్రాక్టీస్ అనేది అండ్ రన్నింగ్ అనేది, మన స్టడీస్ అనేది రన్నింగ్ అనేది రెండు ఈక్వల్గా ఉండాలి. I mean ఇప్పుడు మీరు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తారు, ఇప్పుడు పీఈటీ కోసం వెయిట్ చేస్తారు. ఇప్పుడు పీఈటీ కోసమే కాకుండా మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా చదువుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే అది ఫర్దర్గా యూజ్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఫేస్ చేసిన కాబట్టి అది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రన్నింగ్ కోసం ఎక్కువ టైం కేటాయించిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మీకు ఎంత డైలీ మార్నింగ్ ఒక గంట రన్నింగ్ గంట అంటే మార్నింగ్ 5 నుంచి ఒక 7:30 8 వరకు రన్నింగ్ ప్రాక్టీస్ చేసినా కూడా మీకు మిగిలిన టైం అంతా ఖాళీనే ఉంటుంది. ఆ ఖాళీ టైంలో అనేది మీకు చదువుకోవడానికి కేటాయిస్తే బెస్ట్ నన్ను అడిగితే. అండ్ ఇంకోటి ఏంటంటే రిజల్ట్స్ అనేటి అండ్ మీ స్టడీస్ అనేటి రెండు ఈక్వల్గా ఉండాలి. అటు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ స్టడీస్ కూడా కంటిన్యూ చేయండి. అంటే మధ్యలో మధ్యలో స్టడీ హాల్కి వెళ్ళడం, కొంచెం టైం దానికి కేటాయించడం అనేది ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీకు తర్వాత ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఒక 1 మార్క్తో పోయినా కూడా, అంటే I mean PTP లిస్ట్లో ఫ్రెండ్కి ఒక 60 మార్కులు వచ్చి నీకు ఒక 58 వచ్చి ఒక 2 మార్కులతో మిమ్మల్ని పిలకపోయినా వాళ్ళని పిలిచినప్పుడు మీకు ఆ బాధ ఉంటుంది. సో అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ ఉండదు, నెక్స్ట్ గ్రూప్ డి ఉంది నోటిఫికేషన్. గ్రూప్ డికి ఇప్పుడు మీరు ప్రిపేర్ అయ్యే స్టడీస్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో రెండు బ్యాలెన్స్ ఉన్నాయనుకో, ఇప్పుడు దీన్ని ఇప్పుడు రన్నింగ్ చేస్తున్నారు అండ్ ప్లస్ మీ స్టడీస్ ఉన్నాయి, రెండు ఉన్నప్పుడు ఇప్పుడు రన్నింగ్ ఎట్లా వేస్ట్ అవుతుంది అనుకుంటున్నప్పుడు స్టడీస్ అయితే ఒకటి యూజ్ అవుతుంది కదా మీ నెక్స్ట్ నోటిఫికేషన్కి. సో స్టడీస్ అనేది బాగా ఇంపార్టెంట్ లైఫ్లో, దాన్ని ఆపకండి. అండ్ ఇంకోటి ఏంటంటే మొత్తం టైం కేటాయించిన అవసరం లేదు రన్నింగ్కి. మనం ఎట్లా మార్నింగ్ 6 నుంచి 8 వరకు చేస్తాం కావచ్చు పీఈటీ PFT. So 2 గంటలు పీఈటీకి పెట్టినప్పుడు మిగిలిన ఒక 8 అవర్స్ అయితే మనకు టైం ఉంటుంది డే టైంలో. 8 అవర్స్లో మనం ఒక 6 అవర్స్ చదివినా సరిపోతుంది, ఇంకో 2 అవర్స్ నిద్రకు కేటాయించిన ఓకే. ఇంకొకటి ఏంటంటే మనకు అందరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అన్న ఇన్ని మార్క్స్ వచ్చినాయి నేను క్వాలిఫై అవుతానా కానా అనేది చాలామంది ఉన్నారు. ఇన్ని మార్క్స్ వస్తేనే క్వాలిఫై అవుతారు అనేది మనకు రిజల్ట్ వచ్చే వరకు ఏది తెలియదు. ఎందుకు అనంటే కొన్ని ఛానల్స్లో చెప్తున్నారు ఇంత కట్ ఆఫ్ ఉంటుంది, ఇంత మార్క్స్ వస్తే సేఫ్ జోన్లు ఉంటారు అని చెప్తున్నారు, కానీ అదేది నమ్మడానికి లేదు. ఎందుకంటే రిజల్ట్ అనేది ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మనం ఎవరని చెప్పలేం, అదొకటి. అండ్ ఎట్లనో ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం చెప్తా డీటెయిల్గా. ఒకటి నార్మలైజేషన్ ఉంటుంది. నార్మలైజేషన్లో మనకి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయో ఎవ్వరు కాదు, ఎవరికి తెలియదు ఏ షిఫ్ట్లో ఎన్ని అవుతాయి అనేది, అదొకటి.
నార్మలైజేషన్ ఎట్లుంటుందో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నాకు పోయిన నోటిఫికేషన్లో, నాకు అని కాదు, ఎగ్జాంపుల్ చెప్తా. 80 మార్క్స్ వచ్చినాయి నీకు, 80 మార్క్స్ వచ్చినాయి, ఇంకో మీ ఫ్రెండ్కి 70 మార్క్స్ వచ్చినాయి. నీకు 80 మార్క్స్ వచ్చి మీ ఫ్రెండ్కి 70 మార్క్స్ వచ్చినాయి అనుకో, నీకు నార్మలైజేషన్లో 10 మార్కులు యాడ్ అయినాయి, మీ ఫ్రెండ్కి నార్మలైజేషన్లో 20 మార్కులు యాడ్ అవుతాయి. అప్పుడు ఇప్పుడు చూడండి, నీకు 10 మార్కులు యాడ్ అయితే నీకు 90 మార్క్స్ అయినాయి, 20 మార్క్స్ యాడ్ అయితే 90 మార్క్స్ అయినాయి, అంటే ఈక్వల్గా వచ్చినాయి మీకు స్కోరు. సో నార్మలైజేషన్ అనేది నమ్మకం లేదు, నార్మలైజేషన్ ఎవరికి ఎన్ని యాడ్ అయితేనే నమ్మకం లేదు. కాబట్టి మనం ఏ వీడియో చూసినా మనకు క్లారిటీ అనేది రాదు. ఇంకోటి ఏంటంటే ఓవరాల్ మార్క్స్ అనేది తెలియదు. ఓవరాల్ మార్క్స్ అంటే మీకు ఇప్పుడు కీలా కొందరు ఎట్లా ఉన్నారంటే ఓవరాల్ మార్క్స్ ఒకటి, ఓటింగ్ ప్రాసెస్ ఒకటి. ఓవరాల్ మార్క్స్ మొత్తం 80 క్వశ్చన్లు కదా, 160 మార్క్స్. కొందరు నాకు తెలిసిన వాళ్ళు నేను లైవ్లో చూసిన ఒక 2-3 మెంబర్స్ని, వాళ్ళకు ఒక 60 క్వశ్చన్లు పెట్టినా అన్నారు. 60 క్వశ్చన్లు పెడితే 30 క్వశ్చన్ కరెక్ట్ అయినాయి అన్న, అంటే మిగిలిన 30 తప్పైనాయి కదా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే 30 క్వశ్చన్లు కరెక్ట్ అయినాయి ఇంటూ 2 చేస్తున్నారు, 60 వచ్చినాయి నాకు. ఈ నెగిటివ్ అనేది తీసేయట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు ఓటింగ్లో, ఇప్పుడు కొన్ని ఛానల్స్లలో ఓటింగ్లో పెడుతున్నారు ఏంటంటే అన్న నాకు 60, ఇప్పుడు 60 to 65 marks, 70 75 ఇట్లా ఓటింగ్ ఉంటుంది కదా ABCD. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ 60 మార్క్స్ వచ్చినాయి, ఈ 60లో పెట్టేస్తున్నారు. ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఓటింగ్ అనేది ఇప్పుడు మనకు కరెక్ట్ ఇస్తేనే ఓటింగ్ అనేది చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓటింగ్ కూడా మనకు 100% ఓటింగ్ ఇస్తారనేది మనకు క్లారిటీ లేదు. ఎందుకనంటే ఇప్పుడు 95 మార్క్స్ వచ్చినవాడు ఎట్లుంటాడంటే వాడు ఓటింగ్ ఇయ్యడు, నేగా ఓటింగ్ ఓడిస్తారా అని అంటారు చాలామంది. నేను చూసిన వాళ్ళని చూసిన ప్రకారం నేను చెప్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఓటింగ్ అయిపోయింది కదా, ఓటింగ్లో ఎట్లుంటారంటే ఫేక్గా కూడా కొందరు ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా పెడతారు ఓటింగ్, ఎగ్జామ్ రాయని వాళ్ళు కూడా ఓటింగ్ చేస్తారు. ఓటింగ్ అనేది నమ్మలేము ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎన్సిసి మార్క్స్. ఎన్సిసి మార్క్స్ అనేది ఏ సర్టిఫికేట్ ఉంటుంది, బి సర్టిఫికేట్ ఉంటుంది, సి సర్టిఫికేట్ ఉంటుంది. మనకు ఎన్సిసి మార్క్స్ అనేది బోనస్ 2 మార్క్స్, 2% అనేది ఏ సర్టిఫికేట్కి, 3% బి సర్టిఫికేట్కి, 5% సి సర్టిఫికేట్కి, ఇట్లా మార్క్స్ 3.2, 4.8, 8 మార్క్స్ అనేది యాడ్ అవుతాయి. ఇప్పుడు ఎన్సిసి ఇప్పుడు మీకు 60 మార్కులు వచ్చినాయి అన్ని వంగ 60 మార్కులు వచ్చినప్పుడు 60లో మీకు ఎన్సిసి సి ఉంది ప్లస్ 8. ఇప్పుడు 60 వస్తే నేను క్వాలిఫై కాను అన్నటోళ్ళు ఇది చూడండి, ఎన్సిసి ఉంటాయి ఇట, ఎన్సిసి ఉంది నీకు 8 మార్కులు, 68 అయినాయి నీకు. మళ్ళీ నార్మలైజేషన్లో నీ అదృష్టం మంచిగా ఉండి ఒక 17 మార్క్స్ యాడ్ అయినాయి. 68 ప్లస్ 17 ఎంత, 7 15 85, 85 మార్కులు అయినాయి, నువ్వు క్వాలిఫై అయినట్టే. నక్సల్ అయితే నక్సల్ అయినా అనుకో, నక్సల్ డిస్టిక్ అయితే ఇట్ట కథం ఆరామ్సే క్వాలిఫై అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పోస్టులు తక్కువ ఉన్నాయి, పోస్టుల గురించి, పోస్టులు పెరుగుతాయా అండ్ పోస్టులు పెరిగితే కటాఫ్ తక్కువ అవుతుందా, దానికి చూద్దాం. పోస్టులు పెరిగితే ఇప్పుడు అదంతా మనం సెకండరీ, మనం అనేది మన ఎఫర్ట్స్ అనేది మనం 100% పెట్టాలి. First of all 100% effect పెట్టిన తర్వాత కూడా అది రాలేదంటే మనం నెక్స్ట్ టైం చూసుకుందాం, అంతేగాని ఇప్పుడు అక్కడనే ఆగిపోవడం కూడా కరెక్ట్ కాదు కదా. ఇంకోటి, మనం ప్రాక్టీస్ అనేది రెండు ఈక్వల్గా ఉండాలి. ఒకటి SSGDకి ప్రిపేర్ అయ్యేటోళ్ళకి చెప్తున్నా, మెయిన్గా ప్రాక్టీస్ అనేది రెండు ఈక్వల్గా ఉండాలి, రన్నింగ్ అనేది అండ్ స్టడీస్ అనేది. ఎందుకు చెప్తున్నా అంటే బాగా చదివేటోళ్ళు రన్నింగ్ చేయరు, రన్నింగ్ చేసేటోళ్ళు కొంచెం మార్క్స్ తక్కువ వస్తాయి. సో రన్నింగ్ స్టడీస్ అంటే రన్నింగ్ ఉన్న ఈ ఎడ్యుకేషన్ అనేది రెండు ఉంటే ఈజీ SSGD easy కొట్టచ్చు జాబ్. ఎందుకు చెప్తున్నా అంటే ప్రీవియస్గా నేను చూసిన కాబట్టి మా ఫ్రెండ్స్లల్లో లాస్ట్ టైం ఏమైందంటే నా నోటిఫికేషన్లో మా ఫ్రెండ్కి ఫైనల్ మెరిట్ లిస్ట్లో 2 మార్క్స్ తక్కువ వచ్చి ఏమో కట్ ఆఫ్ తక్కువ వచ్చి రాలేదు జాబు. BSF కూడా 2 మార్క్స్ తక్కువ వచ్చి రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మొన్న నోటిఫికేషన్లో ఆయనకు ఎంత 2 సంథింగ్ CRPF ఏమో వచ్చింది. నేను ఫైనల్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసుకుంటేనే అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటేనే అంటే 50, 40, 50% వచ్చిన వాళ్ళంతా రన్నింగ్ కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటేనే. అండ్ ఇంకోటి ఏంటంటే స్టడీస్ మధ్య మధ్యలో ఖచ్చితంగా స్టడీస్ అనేది వదలద్దు, ఎప్పుడు కూడా వదలద్దు. నీకు జాబ్ వచ్చింది మెడికల్ ఉంది అన్నప్పుడు కూడా మీరు స్టడీస్ అనేది కంటిన్యూ చేయాలి. మళ్ళీ లాస్ట్ మినిట్లో మీకు ఏమవుతుందో కూడా తెలియదు కదా, మనం చెప్పలేము ఏదవుతుంది అనేది. లాస్ట్ మినిట్లో ఒక 1 మార్క్తో కట్ ఆఫ్లో పోతుంది కావచ్చు, అప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది. సో మనకు ఇప్పుడు స్టడీస్ అనేది కంటిన్యూగా ఉంటే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్కి అయితే ఖచ్చితంగా అది యూజ్ అవుతుంది మనకు అట్లానే. అండ్ ఇంకోటి మన ఎఫర్ట్స్ 100% పెట్టాలి, జాబ్ వస్తుందా రాదా సెకండరీ. రన్నింగ్ అయితే కొంచెం ప్రాక్టీస్ చేయండి. రన్నింగ్ ఇప్పుడు కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసినా కూడా తర్వాత మనకు ఒక రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు టైం ఉంటుంది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనకు పీఈటీ లిస్ట్ ఇచ్చిన తర్వాత కొంచెం టైం ఉంటుంది. ఆ టైంలో మీరు లిస్ట్లో పేరు వస్తే ఆ టైంలో మీరు హార్డ్గా ట్రై చేయండి. ఇంకా మీరు స్టడీ చేయకండి, ఇంకా అప్పుడు మీరు స్టడీ అనుకోవాల్సిన అవసరం అప్పుడు లేదు. ఎందుకంటే ఆ కొన్ని డేస్ మీరు ఎప్పుడంటే మీకు పీఈటీ లిస్ట్ ఇచ్చిన తర్వాత మీకు మీకు డేట్కి ఒక 1 మంత్ ఉంటుంది కావచ్చు, 1 మంత్ అన్న అట్లా ఖచ్చితంగా ఉంటుంది, 1 మంత్ ఉంటుంది. 1 మంత్ మీరు మంచిగా హార్డ్గా ట్రై చేయండి, ఈవెంట్ వెళ్తుంది. ఇప్పటి నుంచి కొంచెం కొంచెం చేసుకున్నా కూడా అప్పటికి కొంచెం గట్టిగా ప్రాక్టీస్ చేసినా కూడా ఈజీగా కొట్టచ్చు రన్నింగ్. మీరు అప్పుడే ప్రాక్టీస్ చేస్తా నేను రిజల్ట్ వరకు వెయిట్ చేస్తా అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అట్లా చాలామంది ఉంటారు అట్లా ఫెయిల్ అయ్యేటోళ్ళు. అప్పుడే ప్రాక్టీస్ చేస్తా అంటే అది కాదు, సడన్గా ప్రాక్టీస్ చేయడం అనేది కాదు రన్నింగ్. అందరికీ అర్థమైంది అనుకుంటున్నా ఈ video. Thank you for watching. Jai Hind.